హాయ్ అండి అందరికీ. బ్లౌజ్ కటింగు స్ట్రైట్గా ఒక కుట్లలోకి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుందాం. పావించి డ్రా చేసుకున్న తర్వాత మెజర్మెంట్ పైన అన్నీ రాసుకున్నాను. బ్లౌజు పొడవు వచ్చేసి 15.5 ఉంది. కుట్లలోకి డ్రా చేసాం కదా లైన్, అక్కడి నుంచి 15 ఇంచుకి డ్రా చేస్తున్నాను. మళ్ళీ పావించి ఎక్స్ట్రా కుట్లలోకి పైన కనుక డ్రా చేసుకోవాలా. అక్కడి నుంచి స్ట్రైట్గా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోండి. స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. కుట్లలోకి మార్కింగ్ చేసాం కదా, అక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోండి. నడుము వచ్చేసి 38 ఉంది. దానికి 4 భాగాలుగా డివైడ్ చేస్తే 9.5 వచ్చింది. 9.5 దగ్గర ఒక మార్కింగ్ వేసుకుందాం. 9.5 దగ్గర మార్కింగ్, కుట్లలోకి కచ్చిగా పెడతాం కదా బ్యాక్ సైడ్, అక్కడికి ఒక మార్కింగ్ చేసుకుందాం, ఒక పాయింట్. షోల్డరు నెక్కుకు వచ్చేసి 6 ఇంచికి మార్కింగ్ చేసుకుందాం. 6 ఇంచుకి 38 అంటే 38 ఇంచి బ్లౌజ్ కాబట్టి 6 ఇంచుకి, కింద సంక లూజు కనుక 6 ఇంచే. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసి మళ్ళీ ఇటుపక్క స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేద్దాం. సంక లూజ్ ఉంటారు కదా, సంక లూజ్ దగ్గర 11 ఉంది. 11 దగ్గర మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి స్ట్రైట్గా 11 దగ్గర మార్కింగ్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోండి. కుట్లల్లోకి మళ్ళీ ఒక స్కేల్ మైన అంటే 2 ఇంచి పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది, మన చాయిస్. దండిగా క్లాత్ కావాలంటే వీళ్ళ 38 ఇంచి బ్లౌజ్ కాబట్టి క్లాత్ ఎక్కువ ఉండదనేసి కొద్దిగా పెట్టాను. నెక్ వచ్చేసి ముందే కొలతలు పెట్టి తీసుకున్నా కదా మెజర్మెంటు 6 ఇంచ్ అంటే 6 ఇంచి ఉంది. 6 ఇంచ్ దగ్గర మార్కింగ్ వేశాను. అక్కడి నుంచి పావు ఇంచి మళ్ళీ కుట్లలోకి మార్కింగ్ వేస్తున్నా. షోల్డర్ దగ్గర పైన వచ్చేసి నెక్కుకు 2.5 ఇంచి మార్కింగ్ వేస్తున్నా. కుట్లలోకి పావు ఇంచి వేస్తున్నా. నెక్కు కింది వైపు మార్కింగ్ వచ్చేసి 3 ఇంచి వేస్తున్నా. 3 ఇంచి దగ్గర మార్కింగ్ వేస్తున్నా. 38 ఇంచి బ్లౌజ్ కాబట్టి డీప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 33 దగ్గర మార్కింగ్ వేసాను. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. 1.5 ఇంచి సంక కరువు తీయడానికి 1.5 దగ్గర మార్కింగ్ వేసుకొని ఒక లైన్ డ్రా చేసుకుందాం. కరువు స్కేల్తో స్ట్రైట్గా కరువు స్కేల్ బట్టి దాని ప్రకారం మనము మెజర్మెంట్కి లైన్ వేసేద్దాం.
నెక్ కనుక కరువు స్కేల్తో నీట్గా వస్తుంది. డీప్ కావాలంటే డీప్ డ్రా చేయొచ్చు, లేదంటే నార్మల్గా చిన్నగైనా డ్రా చేసుకోవచ్చు, అది మన ఇష్టము. సంక కరెక్ట్గా వచ్చిందా లేదా అని బ్యాక్ సైడ్ నుంచి కొలుచుకుందాం. బ్యాక్ సైడ్ నుంచి కొలుచుకుంటే 10 ఇంచు వచ్చింది. మనకి ఇక్కడ 10 ఇంచు వచ్చిందా లేదా అనేది చూద్దాం. రాకపోతే దాని కిందికి పైకి మార్కింగ్ వేసుకుందాం. ఇలా కొలుచుకుంటూ చూసుకుందాం. 10 దగ్గరికి వచ్చింది మార్కింగ్. రాకుంటే లైన్ డ్రా చేసుకోండి. ఎప్పుడు నెక్కుకు కింది వైపుకే రావాలా మార్కింగ్, పై వైపుకి వస్తే పట్టేసినట్టు ఉంటుంది. తక్కువ ఎక్కువలు చూసుకొని తక్కువ వస్తే కిందికో పైకో మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ జారకుండా క్రాస్గా ఒక లైన్ డ్రా చేద్దాం. కింది వైపు కనుక ఇట్లా స్ట్రైట్గా ఓ పావు ఇంచు దగ్గర ఇలా డ్రా చేద్దాం. కటింగ్ చేసేసుకుందాం. ఇంకా మెజర్మెంట్ ముందే మనము రాసుకున్నామంటే వీలుగా ఉంటుంది, లేదు అంటే ఏం ఇబ్బంది ఏం లేదు. ముందే రాసుకుంటే తొందరగా కటింగ్ చేసుకోవచ్చు. నీట్గా అన్నీ నిదానంగా చూసుకొని కట్ చేసుకుందాం. మేము చెప్పామనేది కాదు, మీరు కనుక చూసుకొని మెజర్మెంట్ ఎలా ఉందో కట్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని బ్లౌజులు ఉన్నట్టు కొన్ని ఉండవు కదా. ఇక్కడ నెక్కుకు గీశాను కదా, నెక్కు కటింగ్ చేయలేదు నేను, మళ్ళీ చేస్తామని అక్కడి నుంచి ఇటు ఇలా అలా చూడండి. ఇలా ఈడ ఒక కచ్చికా పెట్టుకొని ఒక లైన్ డ్రా చేద్దాం. ఇలా ఒక లైన్ డ్రా చేసిన తర్వాత 3.5 ఇంచుకి ఒక లైన్ డ్రా చేద్దాం. కుట్ల కానించి పెట్టాను కదా టేపు, ఇలా డ్రా చేసేస్తే కచ్చికాలు పెట్టుకోవడానికి కుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.